కడప-రేణిగుంట ఈ జాతీయ రహదారి చాలా ప్రధానమైనటువంటి రహదారి, నిరంతరము రద్దీగా ఉంటుంది. అటు తూర్పున చెన్నై, ఇటు పడమర ముంబై, ఈ రెండు నగరాల మధ్య ఇది ఒక ప్రధానమైనటువంటి జాతీయ రహదారి. దీన్ని దృష్టిలో పెట్టుకొని కేంద్ర ప్రభుత్వము 4 లైన్ల రోడ్డుగా దీన్ని మంజూరు చేసింది. 122 కిలోమీటర్లు, 4 వరుసల రోడ్డు, 2,254 కోట్ల రూపాయలతో మంజూరు చేసింది రెండు రీచులుగా. 2023 అక్టోబర్లోనే టెండర్ ప్రక్రియ కూడా పూర్తయింది. లక్ష్మీ ఇన్ఫ్రా అనే ఒక సంస్థ రెండు రీచ్లకు సంబంధించి టెండర్ దక్కించుకున్నది. కానీ 9 నెలలైంది. 2023 అక్టోబర్లో టెండర్ అయిపోయింది. 2024 జూలైలో ఉన్నాం. 9 నెలలైంది, ఇంతవరకు పనులు మొదలు పెట్టలేదు. దీనికి కారణం 100 హెక్టార్లకు సంబంధించి అటవీ భూమికి సంబంధించి ఫారెస్ట్ క్లియరెన్స్ రాలేదు. దానివలన ఈ లక్ష్మీ ఇన్ఫ్రా సంస్థ పనులు మొదలుపెట్టలేకుంది. కాబట్టి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వెంటనే జోక్యం చేసుకొని ఈ 100 హెక్టార్లకు సంబంధించి ఫారెస్ట్ క్లియరెన్స్ తెప్పించి ఈ లక్ష్మీ ఇన్ఫ్రా సంస్థ త్వరగా కడప-రేణిగుంట జాతీయ రహదారి పనులు మొదలుపెట్టేటట్టు చేయాలని కాంగ్రెస్ పార్టీ విజ్ఞప్తి చేస్తూ ఉంది. ఇక రెండో విషయం, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కార్పొరేషన్లు అటు కాంగ్రెస్ పాలనలో కానీ అటు తెలుగుదేశం పాలనలో కానీ కలకలలాడేటి. అంటే ఈ కార్పొరేషన్లకు కాంగ్రెస్, తెలుగుదేశం ప్రభుత్వాలు సమృద్ధిగా నిధులు విడుదల చేసేటి. ఈ కార్పొరేషన్ల ద్వారా అటు లబ్ధిదారుడు కొంత అమౌంట్ పెట్టుకునేట్టుగా, కార్పొరేషన్లు సబ్సిడీ ఇచ్చే విధంగా, బ్యాంకు లోన్ తీసుకునే విధంగా కొన్ని లక్షల మందికి స్వయం ఉపాధి పథకాలు ఈ యొక్క కార్పొరేషన్లు కల్పించాయి. కొన్ని లక్షల మంది వాళ్ళు జీవించడమే కాకుండా వాళ్ళ కింద ఒక ముగ్గురు, నలుగురో, 10 మందో జీవించే విధంగా ఈ స్వయం ఉపాధి పథకాలు అమలయ్యేటి గత కాంగ్రెస్ హయాంలో కానీ టీడీపీ హయాంలో కానీ. కానీ దురదృష్టవశాత్తు వైకాపా అధికారంలోకి వచ్చాక, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యాక ఈ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కార్పొరేషన్లు నిధులు లేక నిర్వీర్యమైపోయాయి. ఒక్క స్వయం ఉపాధి పథకం కూడా అమలు చేయలేదు.
ఇప్పుడు ప్రభుత్వం మారింది, టీడీపీ కూటమి అధికారంలోకి వచ్చింది. కాబట్టి టీడీపీ కూటమి ప్రభుత్వం, చంద్రబాబు ప్రభుత్వం వెంటనే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కార్పొరేషన్లకు సమృద్ధిగా నిధులు మంజూరు చేయాలని, ఈ కార్పొరేషన్ల ద్వారా సబ్సిడీతో కూడినటువంటి స్వయం ఉపాధి పథకాలను ఆ వర్గాలకు చెందిన నిరుద్యోగ యువతీ యువకులకు భారీ స్థాయిలో కల్పించాలని కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ ఉంది.